అత్తారింట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం దర్శిమలలోని జెడ్పీ పాఠశాల పరిస్థితి తయారైంది. పాఠశాల భోజన ఏజెన్సీ నిర్వాకం వల్ల పాఠశాలలోని పిల్లలు పస్తులుండాల్సిన పరిస్థితి ఏర్పడింది. పాఠశాల ప్రారంభంలోనే భోజన ఏజెన్సీ చేతులెత్తేయడంతో ఉపాధ్యాయులే వారం రోజుల పాటు వండిపెట్టారు. తర్వాత ఈ సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి ప్రిన్సిపాల్ తీసుకెళ్లగా ఆయా వాచ్మెన్తో వంట చేయించారు. ఇక కొన్ని రోజుల తర్వాత వారు కూడా చేయలేమని చేతులెత్తేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించాలని వారు కోరుతున్నారు.
అధికారి గారి దృష్టి కూడా తీసుకుపోయాను. నిన్ననే చెప్పాను సార్ కూడాను. ఇట్లా ప్రతిరోజు మేము వంట చేయడం వల్ల ఉపాధ్యాయుల బోధనకు ఆటంకం కలుగుతుంది. మేము బోధించడానికి వీలు కాకోకుండా వంటలు చేసి పెట్టడానికి ఇబ్బంది అవుతూ ఉన్నది. కాబట్టి దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని, తదుపరి చర్యలు గైకొనాలని ఎంఈఓ గారిని కోరడమైనది. ఈరోజు ఉదయమే జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ సత్యసాయి జిల్లా వారికి కూడా జరిగిన విషయాలన్నింటినీ, ఈ ఎండిఎం అంశాలన్నింటినీ వాళ్ళకి తెలియపరిచి ఈ పరిస్థితి మారేంత వరకు, కొత్త ఏజెన్సీ ఏర్పాటు అయ్యేంత వరకు పిల్లలకు తమ ఇండ్ల నుంచి క్యారీర్ తెచ్చుకునే విధంగా అనుమతించవలసిందిగా వారిని కోరడమైనది. విధి లేని పరిస్థితుల్లో పిల్లలు ఈ రోజు నుండే, కేవలం ఈ రోజు నుండే పదహారవ తారీఖు నుండే పిల్లలు క్యారీర్ తెచ్చుకొని భోజనాలు చేసుకోవడం జరుగుతుంది.